ఈరోజు సండే మామ, ఆఫీస్కి అయితే ఎవ్వడు రాలేదు, నేను ఒక్కడనే వచ్చాను.
ఏం చేద్దామంటావు మరి?
చూడండి, ఎవ్వడు రాలేదు. ఇక నేను నాకు బోర్ కొట్టి ఎంతసేపు అని కూర్చొని ఇటాగే కూర్చొని ఉన్నాను. వర్క్ లేదు, ఏమీ లేదు. కూర్చుని యూట్యూబ్లో వీడియోలు ఎలా చేయాలని వీడియోలు చూస్తున్నాను.
ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పిచ్చి ఎప్పుడు లేచిద్దో తెలుసా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
ఏ పని లేకుండా ఖాళీగా కూర్చున్నాం చూడు, అప్పుడు తలకాయలో ఉన్న పిచ్చంతా ఎగిరిద్ది పైకి.
అవునా? అబ్బా.
మెంటలెక్కిద్ది, మెంటలెక్కి దేన్నో కూడా గుద్దాలనిపించిద్ది. అట్టా గుద్దే గుద్దే ఇగో చేతులు ఎరక్కొట్టుకున్నా. పనంతా నా ఒక్కడి మీద వేసేస్తే ఎవడరా పని చేసేది? ఎవడన్నా నాతో పాటు ఒకడు రండిరా, మైండ్ దుబ్బుతుంది ఈ పని అంతా చేయలేక. థు. ఈయమ్మ ఇన్ని రోజులు పని చేసే ఒళ్ళు నొప్పులు వస్తాయి అనుకున్నా, ఈరోజు కూర్చున్నా కూడా ఒళ్ళు నొప్పులు వస్తాయిరా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?